మిథున సత్యమూర్తితో ఇలా అంటూ ఉంటుంది. అసలు మీది సంస్కారమేనా? మా ఇంటికి వచ్చిన మా అమ్మ నానమ్మలను మీరు ఎలా అవమానించి పంపించారు? అసలు మీకు ఉన్న మీరు మాస్టర్గా ఎలా బ్రతికారు ఇన్నాళ్ళు? మీకంటూ ఒక సంస్కారం ఉంటుంది కదా, అది ఏమైంది అని చెప్పి అడుగుతుంది. అది వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా అయితే మిథునాని ఇలా లాగి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు మా నాన్నకే నీతులు చెప్తావా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మిథున అయితే ఇలా అంటూ ఉంటుంది. నేను మీ నాన్నకి ఏమీ నీతులు చెప్పటం లేదు, అతనికి ఉన్నది సంస్కారమేనా అని నిలదీసి అడుగుతున్నాను. అయినా ఎన్నాళ్ళు నిన్ను ఎలా పెంచారు? ఒక అమ్మాయి మెడలో తాళి కట్టకూడదు అని చెప్పలేదా? అది సంస్కారం కాదా? మా అమ్మ నానమ్మ వస్తే వాళ్ళని అవమానించారు, అది ఎలా సంస్కారం అవుతుంది చెప్పు? అది సంస్కారం కానప్పుడు ఇది కూడా సంస్కారం కాదే. నీకు చిన్నప్పటి నుండి నేర్పించలేదా మీ నాన్న? ఎవరి మెడలో పడితే వాళ్ళ మెడలో తాళి కట్టేయమనే నేర్పించారా? అలాంటప్పుడు మాట్లాడండి అని చెప్పి సత్యమూర్తిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది వినగానే సత్యమూర్తి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. ఇక అది విని దేవ, శారద వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న మిథున అయితే సత్యమూర్తిని నిలదీసి అడిగేసరికి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మిథున మాటలకు సత్యమూర్తి సమాధానం ఏమిటి? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.